Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి గురించి అయితే ఏవి రెడీగా ఉందని అందరూ కూడా ఏవిని చూస్తూ ఉంటారు. లక్ష్మి చిన్నప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడింది, పెళ్ళైన తర్వాత కంపెనీని ఎలా చూస్తుంది, కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీని, ఊర్లో ఉన్న రైతులను, వీళ్ళందరినీ కూడా సొంత ఒక ఇంట్లో మెంబర్లానే ప్రతి విషయంలోనూ కూడా తోడు నీడగా అండగా ఉంటుందని, తన భూమిని వాళ్ళ ఊర్లో లేని వాళ్లకు చక్కగా పండించుకోమని ఇచ్చింది అని. ఒకప్పుడు మెంబర్స్ అంటే కేవలం ఎంప్లాయీస్ మాత్రమే, ఇప్పుడు ఎంప్లాయీస్ అందరూ కూడా Nandan group of company family అయిపోయామని ఈ రకంగా లక్ష్మి గురించి గొప్పగా చెప్తూ ఉంటారు. ఇదంతా చూసిన తర్వాత జానుకు కూడా కొంచెం ఆ లక్క మీద ప్రేమ అయితే కలుగుతుంది. ఎన్ని కష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చిందో అని చెప్పేసేసి చూపించి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వెంటనే పక్కనే ఉన్న మనీషా, అమ్మో ఈ జాను ఎమోషనల్గా ఫూల్ అయిపోయేటట్టే కనిపిస్తుంది అని చెప్పేసి, జాను అలా అయితే నువ్వు ఇంకా కష్టాలు ఎదుర్కొన్నావు, ఒక్క సంవత్సరంలో ఇలానే నీ ఏవిని కూడా నేను చూస్తాను జాను అని అనగానే, అవును మనీషా, నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను కదా, తప్పకుండా మా ఏవీకి కూడా మా అక్క తప్పకుండా మమ్మల్ని చూసి క్లాప్స్ కొట్టేటట్టు చేస్తాను అని చెప్పేసి జాను అంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మిత్ర గారు, ఎందుకండి ఇప్పుడు నా ఏవీని అంత ఇదిగా చూపించారు చెప్పండి అని అనగానే, లక్ష్మి ప్రేమ అనేది మాటల్లో చెప్పాలి అని అంటే నాకైతే రాదు, ఏం చేయాలా అని అర్థం కాలేదు, అందుకోసమే నలుగురికి తెలిసేలా నా భార్య గొప్పతనాన్ని చాటాలి అని డిసైడ్ అయిపోయాను, దానికి ఒక మంచి అవకాశం ఇదే అని చెప్పేసి నాకు అర్థమైంది, అందుకోసమే నీ మంచితనాన్ని నీ గొప్పతనాన్ని సమాజానికి చాటేటట్టు ఈ రకంగా ఏవీని ప్రిపేర్ చేయించాను అని చెప్పేసి అనంగానే ఇక లక్ష్మి అంటూ ఉంటుంది, మిత్రగారు ఇక నాకేమీ అక్కర్లేదు మిత్రగారు, ఇంత అర్థం చేసుకున్న భర్త దొరికారు, ఈ ప్రేమ జీవితాంతం శాశ్వతంగా ఇలానే ఉండిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, లక్ష్మి ఏంటా మాటలు, మనం ఇంకా లక్కీ జున్ను చిన్నపిల్లలే, వాళ్ళని బాగా చదివించి పెద్దవాళ్ళను చేయాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ పిల్లల్ని చూడాలి, ఏదో అంతా అయిపోయి ఈరోజు లాస్ట్ డే అన్నట్టుగా ఇంత ఎమోషనల్ అయిపోతున్నావేంటి లక్ష్మి, కమాన్, అక్కడ జరిగేది ఎవరో అవార్డ్ ఫంక్షన్ కాదు, మన అవార్డ్ ఫంక్షనే, అర్థమవుతుందా, ముందు ఆ కన్నీళ్ళు తుడుచుకో అని అనగానే, ఇవి కన్నీళ్ళు కాదు మిత్రగారు, ఆనంద బాష్పాలు అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. మరోవైపు మనీషా వాళ్ళు, సరియు వాళ్ళు అందరూ కూడా కలిసి రౌడీలను రెడీగా ఉంచండి, ఏ మాత్రం మా మీద అనుమానం వచ్చినా కూడా పోలీసులకు దొరికిపోతే మా పేర్లు మాత్రం చెప్పకండి అని అనగానే, అసలు ప్లానే ఫెయిల్ అవ్వదు మేడం, అలాంటప్పుడు ఇక మేము ఎలా దొరికిపోతాం చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకం అని చెప్పేసేసి అంటూ ఉంటారు. మేడం ముందైతే కిడ్నాప్ అయితే చేసేస్తాం మేడం, సిటీ అవుట్కట్స్కి సిటీ అవుట్స్కట్కి తీసుకొని వెళ్ళిన తర్వాత ప్రాణాలు తీయటం ఈజీ అవుతుంది, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా అని అనగానే, సరే అయితే మన ప్లాన్ వర్కౌట్ అవ్వాలి, చెప్పింది చెప్పినట్టు జరగాలి అని చెప్పేసి అనగానే, సరే మేడం అవార్డ్ ఫంక్షన్ క్యాన్సిల్ అయిపోతుంది చూడండి అని చెప్పేసేసి చెప్పటం అయితే జరుగుతుంది. ఇక లక్ష్మిని అవార్డ్ ఫంక్షన్ మీదకి అవార్డు తీసుకోవడానికి రమ్మని చెప్పేసే టైంకి లక్ష్మి హ్యాపీగా వస్తూ ఉండగా వెనక నుంచి రౌడీలు నోరు మూసేసి స్టేజీ బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇలా స్టేజీ బ్యాక్ సైడ్ నుంచి తీసుకుని వెళ్ళిపోయేసరికి లక్ష్మికి పూర్తిగా ఎవరో తెలియకోకుండా ఒక బుర్కా అయితే వేసేస్తారు. మేడం ఇటువంటి తను స్పృహ లేని టైంలో మేము తీసుకుని వెళ్తే నలుగురికి అనుమానం వస్తుంది, అదే మీరు తీసుకుని వెళ్తే మీ ఫ్రెండ్ అనుకుంటారు, మెల్లగా కారు దాకా తీసుకుని వెళ్ళండి మేడం అని చెప్పేసి అనగానే, నేను కాదు తీసుకుని వెళ్ళేది, నా పిఏ తీసుకొని వెళ్తాడు అని చెప్పేసేసి, పిఏ నువ్వు అర్జెంటుగా కూడా నేను అక్కడి దాకా తీసుకొని వస్తాను, లక్ష్మిని కారులో ఎక్కించేసేయ్ అని చెప్పేసి సరియు అయితే అంటుంది. లక్ష్మి అప్పటికి స్పృహ కోల్పోయి గుర్కా వేసుకొని ఉంటుంది కదా, గుర్కా వేసేయటంతో ఇక్కడ మనీషా వచ్చేసేసి ఫంక్షన్ అంతా కూడా చల్లా చెదురైపోవాలి, నేను ఒక్క బుల్లెట్ సౌండ్ గాల్లోకి వదులుతాను, ఆ తర్వాత కార్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి, ఎవరికి అనుమానం రాదు, బయట సెక్యూరిటీ వాళ్ళు కూడా ఇక ఏమీ చేయలేరు అని అనగానే సరే అని చెప్పేసి రెడీగా ఉంటే అక్కడ వచ్చేసేసి అవార్డ్ ఫంక్షన్ గురించి, లక్ష్మి గురించి, నందన్ గ్రూప్ ఆఫ్ గురించి మాట్లాడుతూ ఉండగా మనీషా తుపాకీని గాల్లో అయితే పేలుస్తుంది. ఒక్కసారిగా బుల్లెట్ సౌండ్ రావడంతో ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మో ఇక్కడ ఏదో జరగబోతుంది అన్నట్టుగా ఒకరికొకరు ఒకరికొకరు అటు ఇటు పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటారు. మరో పక్క లక్ష్మి ఏమో ఎక్కడా కనిపించదు. ఇక్కడ పోలీసులు అందరూ కూడా అక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్ గారికి అయితే సెక్యూరిటీగా ఉంటూ ఉంటే ఒక్కసారిగా చీఫ్ మినిస్టర్ మైక్ తీసుకొని, ఆగండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోండి, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్న పని, అవార్డు తీసుకోకుండా ఉండాలని, ఈ ఫంక్షన్ రద్దవ్వాలని చేస్తున్న పని, ఇటువంటివి నా జీవితంలో ఎన్నో చూసి వచ్చాను, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, మీ అందరి ప్రాణాలకి నేను అండగా ఉన్నాను, ఇన్స్పెక్టర్ వీళ్ళందరికీ కూడా రక్షణ కవచంలాగా ఇంకో యాభై మంది పోలీసులను దించండి, ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఏర్పాటు చేయండి అని అనగానే స్పెషల్ టీం అయితే వచ్చేస్తారు.
వచ్చేసేసి చుట్టూతా కూడా లోపలికి ఎవరికి రానివ్వకోకుండా, ఫంక్షన్కి ఏమీ కానివ్వకోకుండా అయితే ఉంచుతారు. ఉంచిన తర్వాత చీఫ్ మినిస్టర్ పైకి వెళ్ళిన తర్వాత ఇక లక్ష్మి కనిపించడం లేదని తెలిసి ఈ అవార్డు ఫంక్షన్ జరుగుతుంది, లక్ష్మి వచ్చి అవార్డు తప్పకుండా తీసుకుంటుంది. ఈ లోపల ఎవరెవరు కంపెనీలు ఎలా రన్ అవుతున్నాయా, ఇక లేడీస్ గురించి, ఇక బయట ఉన్న జరుగుతున్న బిజినెస్లో అక్రమాలు లేకుండా ముందుకు వెళ్తే నందన్ ఫ్యామిలీ లాగా మంచిగా వెళ్ళొచ్చు అని ఈ రకంగా డిస్కషన్ చేస్తూ ఉంటారు. మిత్ర వాళ్ళకేమో ఎంత ఫోన్ చేస్తున్నా లక్ష్మి ఫోన్ not reachable అని వస్తూ ఉంటుంది. మరోపక్క జున్ను వచ్చేసేసి అమ్మ ఏది నాన్న, నాకు భయం వేస్తుంది నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉంటే లక్ష్మిని కారులో అప్పటికే దాటి చేస్తారు కదా పోలీసులు, స్పెషల్ టీం రాకముందే లక్ష్మిని ఏమో దాటి చేస్తూ ఉంటారు. ఇంకా జున్ను, హనుమాన్ హనుమాన్ నువ్వే మా అమ్మని కాపాడాలి, ఈ అవార్డు తీసుకోవాలి అని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. అమ్మ అవార్డు తీసుకోకుండా అమ్మ ఏమో ఇక్కడ కనిపించడం లేదు, నువ్వే ఏదో ఒకటి చేసి అమ్మ ఇక్కడికి త్వరగా వచ్చేటట్టు చెయ్యి హనుమాన్, ప్లీజ్ హనుమాన్ అని అనగానే నేను వచ్చింది దానికే అని అనగానే అంటే నీకు ముందే తెలుసా అమ్మ ఇక్కడ కనిపించుకోకుండా ఉంటుందని అని అనగానే నీ కోరిక అమ్మ అవార్డు తీసుకోవాలని కదా, అందుకోసమే నీ కోరిక తీర్చడానికే వచ్చాను, ఒక్క నిమిషం ఆగు, ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అని చెప్పేసేసి ఇక ఆంజనేయ స్వామి అయితే జై బజరంగ బలిని అక్కడి నుంచి వెళ్ళి కారు దగ్గర అయితే కనబడుకోకుండా అడ్డుపడతారు. ఇదేంట్రా ఎంత డ్రైవ్ చేస్తున్నా కారు ముందుకు వెళ్ళటం లేదు, ఎవరో బండరాయి అడ్డు పెట్టినట్టుగా అనిపిస్తుంది, ఎదురు చూస్తే ఎవరూ కనిపించటం లేదు, ఏంట్రా ఇదంతా కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఈ లోపల రౌడీలు వచ్చేసేసి కారు కిందకు దిగుతారు. తోద్దామని ప్రయత్నం చేస్తారు. అయినా ఎదురుగా కనబడుకోకుండా ఆంజనేయ స్వామి అడ్డుపడటంతో వాళ్లకు మూడు చెరువుల నీళ్లు తాగి ముచ్చెమటలు పట్టించేస్తారు ఆంజనేయ స్వామి అయితే. ఇక లక్ష్మికి మెల్లమెల్లగా స్పృహ అయితే వస్తుంది. లక్ష్మికి స్పృహ రాగానే ఒక్కసారిగా ఆంజనేయ స్వామి లక్ష్మి చేత వాళ్ళందరికీ కూడా చంప పగల కొట్టించి ఒక్కొక్కరికి కూడా చిత్త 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 అయితే కొట్టిస్తూ ఉంటారు. ఇక లక్ష్మికి తెలియకోకుండానే ఆ రౌడీలను వంచిపెట్టి కొట్టడం, పరుగు పరుగున పడేసి కొట్టడం ఈ రకంగా చేస్తూ ఉంటుంది. అమ్మ బాబోయ్, నువ్వు ఒక ఆడదానివేనా, నువ్వు తంతుంటుంటుంటే మా చేతులు పనిచేయటం లేదు, అరే తెలియక ఇలాంటి వాళ్ళతో పెట్టుకున్నాంరా, పదండిరా పదండి అని చెప్పేసేసి నడవలేక నడవలేక వాళ్ళు అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక వెంటనే లక్ష్మికి ఒక్కసారిగా ఇదేంటి నాకు ఏదోలాగా అనిపిస్తుంది, నేను వాళ్ళని అంత బాగా కొట్టానా అని అనుకుంటూ ఉంటే పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి నవ్వుతూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి ఆ గుర్కాలు అవన్నీ కూడా విప్పేసేసి అదే కారులో రిటర్న్ అయితే వెనక్కి అయితే వెళ్తుంది. వెనక్కి వెళ్ళిన తర్వాత ఇంకా మరి కాసేపట్లో టైం కాబోతుంది, చీఫ్ మినిస్టర్ గారు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇక ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే ఉంది. లక్ష్మి గారిని అవార్డు తీసుకోవటానికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము, లేకపోతే అవార్డు అనేది క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి అనగానే ఇక మనీషా ఆనందానికి అవధులే ఉండవు. ఈ లక్ష్మి అవార్డు తీసుకోదు, అవార్డు ఏంటి, మరి కాసేపట్లో గుడ్ న్యూస్ కూడా వినిపిస్తుంది, లక్ష్మిని చంపేసేసాము అని చెప్పేసి. మిత్ర ఏడుస్తాడు, ఒక రెండు రోజులు కన్నీళ్లు పెట్టుకుంటాడు. మూడో రోజు మనీషా మనీషా అంటూ నా చేయి పట్టుకొని నా కొంగు పట్టుకొని తిరుగుతాడు అని చెప్పేసి మనీషా ఆ అవార్డు ఫంక్షన్లోనే పగటి కలలు కంటూ ఉంటుంది. ఇక లాస్ట్ మినిట్లో ఒక్కసారిగా లక్ష్మి అయితే స్టేజ్ మీదకు వచ్చి మనీషాకు సరయుకు దిమ్మ తిరిగే షాకింగ్ అయితే ఇస్తుంది. ఇక వెంటనే లక్ష్మి అక్కడికి వచ్చి అవార్డు తీసుకోవటంతో మిత్ర అలానే ఇక మన జున్ను మొహాల్లో ఎంతగానో చిరునవ్వు అయితే కనిపిస్తుంది. ఇక అవార్డు తీసుకున్న తర్వాత లక్ష్మి తన గురించి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంత ఆలస్యమైంది ఏంటి అమ్మా అని జున్ను అడుగుతూ ఉండగా, నాకు తెలియకోకుండా ఎవరో నన్ను కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు. కాసేపు అయిన తర్వాత నాకు మెలకువ వచ్చింది. వాళ్ళ నుంచి తప్పించుకుని అవార్డు తీసుకున్నాను. ఇలానే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాను. నన్ను కిడ్నాప్ ఎవరైతే చేయించారో అది వాళ్లకు నేను ఇస్తున్న స్వీట్ వార్నింగ్ అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇది ఒక ఆడదానికి ఉండవలసిన గొప్ప టాలెంట్. ఇక ఆడవాళ్ళు వంటింటికే పరిమితం కాదు, ఎదురు తిరుగుతున్నారు. ఇలా లక్ష్మీ గారిలాగా ప్రతి వాళ్ళు ఒక ఉమెన్స్ అనే వాళ్ళు ముందుకు రావాలి అని చెప్పేసేసి చీఫ్ మినిస్టర్ కూడా చెప్పడంతో చీఫ్ మినిస్టర్ చేతుల మీద అవార్డు తీసుకుంటుంది. అంతేకాకుండా చీఫ్ మినిస్టర్ వెళ్తూ వెళ్తూ తనను ఎవరు కిడ్నాప్ చేయించారన్నది పూర్తి డీటెయిల్స్ నాకు కావాలి అని చెప్పేసేసి వాళ్ళను అరెస్ట్ చేయించండి అని అనగానే అలాగే మేడం అలాగే సార్ అని చెప్పేసి వాళ్ళు అయితే వెళ్ళిపోతారు. అవార్డు ఫంక్షన్లో చుట్టుపక్కల కూడా పూర్తిగా అయితే సీసీ కెమెరాలు మొత్తాన్ని కూడా సృష్టి తీసిన తర్వాత సరయు అయితే ఫస్ట్ లక్ష్మిని ఒక కొంచెం దూరం వరకు ఇక బుర్కాలో నడిపించుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటుంది కదా, ఆ వీడియో క్లిప్ అయితే పోలీసులకు దొరుకుతుంది. వీడియో క్లిప్ దొరికిన తర్వాత పోలీసులు సరయు గారిని పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరిచారు. మీరే లక్ష్మీ గారిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసేసి ఒక్కసారిగా సరయుకైతే షాక్. ఇక వెంటనే సరయు ఇదంతా కూడా నేను కాదు చేసింది, మనీషా చేయమని చెప్పింది అని చెప్పేసేసి మనీషా పేరైతే చెప్తుంది. ఇక ఒక్కసారిగా పోలీసులు మనీషాకైతే కాల్ చేస్తారు. మరి మిత్రకు లక్ష్మి మనీషానే చేసిందన్న విషయం తెలిసి మనీషా చంప పగల కొట్టేసేసి మనీషాను ఇంటి నుంచి గెంటేస్తున్నాడా లేదా, మరి మనీషా పోలీసులకు డబ్బు ఇచ్చి తన పేరు బయటకు రాకోకుండా ఏ రకంగా అయినా మేనేజ్ చేస్తుందా, నెక్స్ట్ అసలు ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.